అక్కడ కుర్చీలో కర్చీఫ్ అనే కార్యక్రమం జోరుగా జరుగుతోందా? ఒకవైపు టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నా సరే ఆయనతో సంబంధమే లేదు అన్నట్టుగా ఒకరికి ముగ్గురు నాయకులు ఎందుకు స్కెచ్లు వేస్తున్నారు? వాళ్ళంతా అలా పాకులాడుతుంటే ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఇంతకీ ఏదా అసెంబ్లీ నియోజకవర్గం, అక్కడున్న ప్రత్యేక పరిస్థితులేంటి?
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం టీడీపీ పాలిటిక్స్ రాను రాను యమా రంజుగా మారుతున్నాయి. ఇక్కడ పాగా వేసేందుకు కొందరు నేతలు చేస్తున్న ముందస్తు ప్రయత్నాలు టాక్ ఆఫ్ the Tiruvuru అవుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఉన్నారు. స్థానికుడు కాకున్నా పార్టీ ఊపులో తొలి ప్రయత్నంలోనే గెలిచారాయన. కానీ సీట్లో కూర్చున్నప్పటి నుంచి అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి కంట్లో నలుసులా మారిపోయారని సొంత క్యాడరే గుసగుసలాడుకుంటుంది. ఎమ్మెల్యే కొలికపూడికి ఎంపీ కేశినేని చిన్నికి మధ్య మొదలైన గ్యాప్ పెరిగి పెరిగి ఇప్పుడు పూడ్చలేని స్థాయికి చేరుకున్నట్లు చెప్పుకుంటున్నారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే కూడా అధిష్టానంతో కాస్త దూకుడుగా వ్యవహరించడం వల్ల అటు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు కూడా సీరియస్గా ఉన్నట్టు సమాచారం. ఎంపీ ఎమ్మెల్యే మధ్య వ్యవహారాలతో పార్టీ నష్టపోకుండా క్రమశిక్షణా కమిటీ రంగంలోకి దిగి క్లాసులు తీసుకున్నా పెద్దగా పనిచేయలేదన్న అభిప్రాయం ఉంది. ఈ పరిస్థితే ఇప్పుడు కొందరు పార్టీ నేతలకు అస్త్రంగా మారినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్యే కొలికపూడిని ఇప్పటికే రెండుసార్లు క్రమశిక్షణా కమిటీ పిలిచి మాట్లాడినా ఆయన తీరు ఏమాత్రం మారలేదన్న పార్టీ పెద్దల అభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు కొందరు నేతలు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. వాళ్ల చర్యలకు ఊతమిస్తున్నారా అన్నట్టు ఇటీవల నియోజకవర్గంలో పేకాట ఆడుతూ పట్టుబడ్డ వారి వీడియోని తన వాట్సాప్ స్టేటస్గా పెట్టుకున్నారు కొలికపూడి. పైగా తిరువూరులో పేకాట కుటీర పరిశ్రమగా మారిందని కామెంట్ చేశారు. దాంతో అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయన ఇలాంటి పని చేయొచ్చా, తేడాగా ఉన్నారనడానికి ఇదే నిదర్శనమంటూ కౌంటర్స్ వేస్తున్నారు ప్రత్యర్థులు. ఇవన్నీ చూశాక ఇక ఎమ్మెల్యే కొలికపూడికి పార్టీ అధిష్టానానికి సెట్ అవ్వదన్న నిర్ణయానికి వచ్చారట కొందరు నాయకులు. అందులో భాగంగానే వచ్చే ఎన్నికల సమయానికి తామే ప్రత్యామ్నాయంగా కనిపించేలా ముందు కుర్చీలో కర్చీఫ్ వేసే ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలిసిందే. తాడికొండ మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి ఈ రేస్లో మొదటి వరుసలో ఉన్నారట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోనే శ్రీదేవి ఇక్కడి నుంచి పోటీ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ అధిష్టానం మాత్రం కొలికపూడి వైపు మొగ్గిందే. అధికారంలోకొచ్చాక శ్రీదేవికి ఏపీ మాదిగ సహకార సంక్షేమ సంస్థ చైర్పర్సన్ పోస్ట్ ఇచ్చింది. ప్రస్తుతం నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ నిశితంగా గమనిస్తున్న ఉండవల్లి శ్రీదేవి తిరువూరులో తరచూ పర్యటిస్తున్నారు. లోకల్ లీడర్స్తో టచ్లో ఉండటమే కాకుండా ఇటీవల సంక్రాంతి సంబరాల్లో కూడా పాల్గొని తాను ట్రాక్లోనే ఉన్నానన్న సంకేతాలు పంపారు. మరోవైపు ప్రస్తుతం నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్న పార్టీ నేత దేవదత్ తిరిగి యాక్టివ్ అయ్యారట. గత ఎన్నికలకు ముందు తిరువూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు దేవదత్. టికెట్ ఆయనకేనని అందరూ అనుకుంటున్న వేళ ఎన్నికలకు నెల రోజుల ముందు హఠాత్తుగా కొలికపూడి పేరు తెర మీదకు రావటం, ఆయనకు టికెట్ ఇవ్వటం, గెలవటం చకచకా జరిగిపోయాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల నాటికి ఛాన్స్ మిస్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట దేవదత్. అందుకే నియోజకవర్గంలో జరిగే అన్ని కార్యక్రమాల్లో తన పాత్ర ఉండేలా చూసుకుంటున్నట్టు తెలిసిందే.
ప్రస్తుతం ఏపీ ఆర్గానిక్ అథారిటీ చైర్మన్గా ఉన్నారాయన. మరోవైపు స్థానికుడైన మాజీ మంత్రి జవహర్ కుమారుడు కొత్తపల్లి ఆశిష్ లాల్ కూడా నియోజకవర్గంలో యాక్టివ్ అయ్యారు. లోకేష్ కు సన్నిహితుడనే పేరున్న ఆశిష్ కు ఎంపీ కేశినేని చిన్ని అండదండలు కూడా ఉన్నాయన్నది లోకల్ టాక్. ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉన్నప్పటికీ నేతలు తీసుకుంటున్న ముందస్తు జాగ్రత్తలు ఇప్పుడు తిరువూరులో చర్చనీయాంశమవుతున్నాయి. ఈ నేతల తీరుతో సిట్టింగ్ ఎమ్మెల్యే కొలికపూడి ఏం చేస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారుతుంది.